ఇవాళ ఒక మంచి పులావ్ చేయబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం వంట చేసేవాళ్ళు అలాగే బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునే సింపుల్ మెథడ్లో చెప్తానండి. ముందుగా మనము బాస్మతి రైస్ కానీ లేకపోతే మామూలు రైస్ కానీ నానబెట్టి ఉంచుకోవాలండి. నేను ఒక కప్పు రైస్ తీసుకొని ఒక అరగంట సేపు నానబెట్టి ఉంచుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి యాడ్ చేశానండి. నెయ్యి వేడెక్కిన తర్వాత కొద్దిగా బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, అలాగే రెండు ఇలాచి, ఒక రెండు మూడు లవంగాలు వేసుకొని కాస్త వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని, అలాగే కారం ఎంత కావాలో అన్ని పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని కొద్ది కరివేపాకు కూడా వేసుకొని జస్ట్ ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ వేయించకూడదు, కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వకూడదు, ఇలా వైట్గా ఉండాలండి. ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది కూడా కాస్త పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే కలర్ అనేది చేంజ్ అవ్వదు. ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులో కొద్ది కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకోవాలి. అలాగే ఒక టమాటాని ఇలా కాస్త పొడవు కట్ చేసుకొని వేసుకొని జస్ట్ ఇవి కూడా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోండి, సరిపోతుంది. ఎక్కువ వేయించకూడదండి, టమాటా కూడా ఎక్కువ మెత్తపడకూడదు. అలాగే ఇప్పుడు ఇందులో పెరుగు యాడ్ చేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకోవాలి. పుల్లటి పెరుగు తీసుకోకండి, కాస్త ఫ్రెష్గా ఉండే పెరుగు తీసుకోండి. ఇదంతా కూడా జస్ట్ ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో మనము కొబ్బరి పాలు పోసుకోవాలండి. ఒక కప్పు కొబ్బరి పాలు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తం కొబ్బరి పాలు కూడా తీసుకోవచ్చండి. నేనైతే ఒక కప్పు కొబ్బరి పాలు అలాగే హాఫ్ కప్పు వాటర్ వేసుకుంటున్నాను. ఒక కప్పు రైస్కి ఒకటిన్నర కప్పు అయితే సరిపోతుందండి. నేనైతే పులావ్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒకటిన్నర కప్పు తీసుకున్నానండి. ఒక కప్పు కొబ్బరి పాలు, అరకప్పు వాటర్ తీసుకున్నానండి. మీరు మామూలు రైస్ ఇంట్లో అన్నం చేస్తారు కదా, ఆ రైస్ తీసుకున్నట్లయితే ఒక కప్పు బియ్యంకి రెండు కప్పులు నీళ్లు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఈ నీళ్ళు ఉడికించుకున్న తర్వాత బియ్యం వేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి, నీళ్ళంతా కాస్త ఎగిరిపోయాయి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకోవాలి. సాల్ట్ అనేది చూసుకొని చెక్ చేసుకొని వేసుకోండి. నేను వాటర్ వేసినప్పుడే సాల్ట్ కూడా వేసానండి, అప్పుడే చెప్పలేదు. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని సిమ్లో ఉంచుకొని కుక్కర్ క్లోజ్ చేసుకొని వెయిట్ పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో ఉంచుకున్నారంటే సరిపోతుందండి. తర్వాత స్టవ్ ఆపుకొని ఒక పది నిమిషాల పాటు వదిలేసేయండి. చూడండి, చక్కగా పొడి పొడిగా వచ్చింది. అలాగే ఇందులో వేయించుకున్న జీడిపప్పును వేసుకోవాలి. మీరు కావాలంటే ఫస్ట్లోనే మనము ఆనియన్ వేయించుతాం కదండి, అప్పుడు కూడా వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చండి. అప్పుడు వేసామంటే కాస్త మెత్తగా ఉంటాయి కాబట్టి నేను చివర్లో యాడ్ చేస్తున్నాను. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, చాలా అంటే చాలా చక్కగా వస్తుందండి. ఇలా చేసుకున్నారంటే వాటర్ అనేది కరెక్ట్గా మీరు ఒకటిన్నర కప్పు తీసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత పొడిగా ఉందో, అస్సలు మెతుకు మెతుకు కూడా అంటుకోకుండా వచ్చింది. ఇప్పుడు మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము.
మీరు మొత్తం కొబ్బరి పాలతో కూడా చేసుకోవచ్చండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా కొబ్బరి పాలు లేని వాళ్ళైతే కొత్త నీళ్ళు కూడా వేసుకొని చేసుకోవచ్చు. నీళ్ళు వేసి చేసినప్పుడు కాస్త నెయ్యి ఎక్కువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే దీనికి సైడ్ డిష్గా నేను ముస్లిమ్స్ వాళ్ళు చేసే ఒక సూపర్ టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ చేశానండి. అద్భుతంగా ఉంటుంది టేస్ట్. ఈ రెండు కాంబినేషన్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు, అలాగే మన ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ చేసినప్పుడు కూడా మనం ఇలా చేసి పెట్టామంటే చాలా ఇష్టపడి తింటారండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ కర్రీ నేను రేపు అప్లోడ్ చేస్తానండి. కంపల్సరీ ఈ కర్రీ అప్లోడ్ చేసిన తర్వాత రేపు చూడండి, చాలా ఎమ్మీగా ఉంటుంది, సూపర్గా ఉంది కదా ఈ రెసిపీ. మీకు నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.